శ్రీరామ్,
జై శ్రీరామ్ అండి సార్,
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్ అందరికీ.
శ్రీరామ్, జై శ్రీరామ్ సార్.
శ్రీరామ్.
మీ పరిచయం చెప్పండి ఒకసారి.
నేను నా పేరు జ్యోతి అండి. నేను హౌసింగ్ మహబూబ్ నగర్ నుంచే వచ్చాను. మేము హౌసింగ్ బోర్డ్‌లో ఉంటాం మేము. మా అమ్మగారండి, మా తమ్ముడు, మా చెల్లి, మా అందరం.
ఉమ్, ఉమ్. ఏ సమస్యతో వచ్చారు మీరు?
మే నేను యాక్చువల్లీ నాకు బ్యాక్ పెయిన్ అది. మా అమ్మగారిది అసలు మా అమ్మ అసలు నడవలేకపోయింది.
ఉమ్,
తనది బ్యాక్ పెయిన్ చాలా చాలా వరకు చాలా సమస్యలు ఉండే తనకి. మా డ్రైవర్ చెప్పాడు ఇక్కడ మీ అడ్రస్. తను కూడా తీ- తీసుకున్నాను ఇక్కడ చాలా బాగా తగ్గింది నాకు అనేసరికి వెంటనే మీ దగ్గరికి వచ్చేసాం మేము.
ఆ,
వచ్చిన తర్వాత తనకి ఫస్ట్ అటెంప్ట్లోనే చాలా రిలాక్స్ అనిపించింది. ఇంకోటి చెవి ప్రాబ్లమ్ ఉండి అది అసలు యాక్చువల్లీ ఫైవ్ మినిట్స్లో అది చాలా రిలాక్స్ వచ్చేసేసింది తనకి కూడా. ఇప్పుడు కూడా చాలా చాలా బెటర్ అయిపోయింది తనకి.
ఉమ్.
నాకు కూడా చాలా బెటర్ అయిపోయింది.
ఆ, న- నడుము నొప్పి, మోకాలు సమస్య కూడా,
నడుము నొప్పి, మోకాల సమస్య
మోకాలు సమస్య, కాళ్ళు సరిగా చా
కాలు.
ముందర
చాచకపోవడము,
ఉమ్,
చాచకపోవడం
కొంచెం ఈ నడుము ఇప్పుడు ఇవి వచ్చిన తర్వాత కొంచెం చాలా రిలాక్స్గా ఇది చేస్తుంది.
చాలా బెటర్ అయింది.
ఫస్ట్ వచ్చి ఆ,
ఫస్ట్ ఆఫ్ ఆల్ తాను ఫస్ట్లో తాను మేము ముగ్గురము పట్టుకొని వచ్చాము.
ఓ అసలు నడవగలుగు
ఉమ్,
అలాంటిది ఈరోజు తను ఒకతే వచ్చింది.
నేను
నడుచుకొని వచ్చింది.
ఆ, చాలా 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 భయం వేసిందండి.
నడవగలుగుతుందో లేదో అని చెప్పి అనుకున్నాం సార్ ఫస్ట్లో మేమైతే ఈ సిచ్యువేషన్లో.
యాక్చువల్లీ అసలు త్రీ ఫోర్ టైమ్స్కు రావాలేమో అని మేము భయపడ్డాము.
ఇంకా భయపడ్డాము,
అసలు ఫస్ట్కే చాలా చాలా బెటర్ అయిందండి.
ఆ, నేను గమనించాను ఫస్ట్ వచ్చినప్పుడు తను అసలు అంటే నాకు ట్రీట్మెంట్ కూడా సహకరించలేదు అసలు.
ఆ, అసలు ఎగ్జాక్ట్లీ
సహకరించలేదు.
అంటే కాలు మళ్ళీ మళ్ళీ అసలు లాక్కోవడము, ఆ, అసలు ఒక టూ త్రీ సెకండ్స్ అయ్యేసరికి మళ్ళీ ఎంబడి
వెనక్కి రాకపోవడము, వెనక్కి
మళ్ళీ
లాక్కునేది.
తీసేసుకునేది.
అదే అదే
అలాంటిది ఈరోజు కర్రల పైన పడుకోబెట్టిన మొత్తం అయిపోయిన తర్వాత కాలు అసలు దగ్గర
అదే సార్,
అస్సలు
అదే నిజం
తీసుకునేది.
ఇంత కూడా అనిపించలేదు.
సార్, నేను చెప్తున్నా కదా సార్, మేమే ఆశ్చర్యపోయినాం అసలు.
చాలా ప- పట్టుకుని ఉన్నారు
లాస్ట్ టైం మీ శ్రీమతి గారు పాపం అట్లాగే పట్టుకొని కూర్చున్నారు ఆడ.
పట్టుకొని కూర్చున్నారు.
యాక్చువల్లీ. ఈ రోజు అసలు మేము ఎవరూ పట్టుకోలేదు ఆయనకి.
అదే అదే సార్.
ఆహా.
చాలా బెటర్ అయిందండి. చాలా చాలా ధన్వంతరి,
అయినా టూ డేస్కే సెకండ్
ఉమ్,
ధన్వంతరి మీరు.
డేనే ఆటోమేటిక్ ఆమెనే లేచింది.
ఉమ్,
అసలు మేము అనుకోలేదు, పట్టి లేపాల్సి వస్తుండే పడుకుంటే,
ఉమ్, అసలు అనుకోలేదు.
అవును.
తనే లేచి తను ఒక్కతే రావడం, బయట ద- ఎండల్లో కూర్చోవడము, తను ఒక్కడే వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి రావడము, అసలు
దానంతగానే ఆటోమేటిక్ లేచింది. అదే
ఉమ్,
చాలా రిజల్ట్ వెంటనే మాకు ఇది అనిపించేసింది.
మాకు చాలా బాగా అనిపించింది, చాలా తృప్తిగా అనిపించింది సార్ మాకైతే. మీరు
సంతోషం అసలు.
చెప్తున్నాను కదా, ధన్వంతరి,
చాలా వెరీ వెరీ
ఆ, మనది నిజంగా అదే ఆ ఆ పరమేశ్వరుడు, ఆ
ధన్వంతరి మీ దగ్గరే ఉన్నారు మాకు.
అదే
అంతే అంతే.
శ్రీకృష్ణ పరమాత్ముడు
ఆ
అదే సార్, అదే సార్.
ఆయన చూసుకుంటూ అంతే.
పరమేశ్వరుడు మీ రూపంలో ధన్వంతరి దేవుని మాకు
అది ఇంకా
ఉమ్.
ఇచ్చాడని మేము కో- అనుకుంటున్నాం మేము యాక్చువల్ చెప్పాలంటే.
ఆ, వారు ఇప్పుడు ఫోన్లు మాట్లాడడము అలాంటివి కూడా చేస్తారు
ఆ, చాలా
ఫోన్లు చేయడం, డ్యాన్స్ చేయడం,
నార్మల్.
తను అసలు ఫోన్ ముట్టుకోకపోయేది ఆమె నొప్పిలో చాలా చాలా అసలు
మాట్లాడడం, నిద్ర మబ్బు కూడా చాలా ఉండే సార్. నిద్ర మబ్బు కూడా మ్యాక్సిమం తగ్గిపోయింది అసలు.
ఉమ్,
అసలు పడుకోనే ఉంటుండే ఎప్పటికీ.
ఎక్కడ కూర్చుంటే అక్కడ ఇలా పడుకునేది.
ఉమ్, అవును.
మీరు వచ్చారు చూసారు కదా, మొత్తం ఇట్లా మబ్బు మబ్బుగానే ఉండే. పోయినా మీరు ఆ పౌడరు అది ఇచ్చారు కదా సార్, దాని నుంచి కొంచెం చాలా ఇదైపోయింది, చాలా చాలా రికవర్ అయిపోయింది మ్యాక్సిమం.
చాలా చాలా బెటర్ అయింది. ಹೆಂಗಾದ ಅಂತ ಕೇಳ್ತಾರ.
ఇప్పుడు ఇంత పూర్తి మాట్లాడుతున్నారు. ఫస్ట్
మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నాను.
టైం మాట్లాడినప్పుడు చాలా గట్టిగా
ఆ, అసలు అప్పుడు పోదాం వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటుండే, అసలు కూర్చోండి ఎక్కడ కూర్చోవడానికి లేకుంటుండే.
టెన్ అలా కాదు, మెల్లిగా మాట్లాడితే చాలా వెంటనే క్యాచ్ చేసేస్తున్నాడు.
క్యాచ్ చేసేస్తుంది. అప్పుడేమో చాలా గట్టిగా మాట్లాడాల్సి
ఆ,
అసలు చాలా గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది.
వస్తుంది.
ఇంకా మాకు అర్థం కాయేది కాదు, సైగలతో చెప్పేవాళ్ళం మేము.
ఉమ్.
ఇప్పుడు లిప్ మూమెంట్లో తెలిసిపోతుంది తనకి, వినిపించేస్తుంది, చాలా బాగా చెప్తుంది.
వినికిడి లోపం కూడా కొంచెం చాలా బెటర్గా ఉంది సార్.
ఉమ్, మీకెలా ఉంది
నాకు చాలా బెటర్ యాక్చువల్లీ చెప్పాలంటే. అసలు ఫస్ట్ అటెంప్ట్కే నాకు చెప్తున్నాను కదా సార్, చెప్తున్నా కదా, ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఫే- నా ఫేస్ నాకే ఎట్లానో ఉండేది, నాది నాకే నాకు గ్లో అనిపిస్తుంది యాక్చువల్లీ చాలా.
ఇప్పుడు ఫేస్లో లోపల నుంచి ఆ సంతోషం వేరే. జై శ్రీరామ్. ఆరోగ్యాభిలాషులందరికీ కూడా నమస్కారం. నా పేరు కిరణ్ కుమార్ కుచ్చరకంటి, శ్రీ తులసి సిద్ధ ఆయుర్వేద. మా క్లినిక్ వచ్చేసి పాలమూరు జిల్లా జడ్చర్ల నగరము, club road, Ayodhya Nagar road number టూలో ఉంటుంది.